Hi friends, welcome to N M K Telugu online classes. ఈ వీడియోలో జూన్ పదహారో తారీఖుకి సంబంధించినటువంటి current affairs గురించి అయితే డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ జూన్ పదిహేనో తారీఖు పోస్ట్ చేశాను, ఇది పదహారో తారీఖు అనమాట. ఓకే, ఎవరికైనా కానీ మే నెలకి సంబంధించినటువంటి చూడండి, ఎవరికైనా కానీ మే నెలకి సంబంధించినటువంటి current affairs కావాలి అనుకున్నట్లయితే వాళ్ళు double nine five triple one double four double five నెంబర్కి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను చూసిన వెంటనే మే నెలకి సంబంధించినటువంటి పీడిఎఫ్ మొత్తం ముప్పై పేజీలు ఉంది, దాన్ని మీకైతే ఫార్వర్డ్ చేస్తాను. ఓకే సరే చూడండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ అయితే చేయండి. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి, వరల్డ్ విండ్ డే అంటారు. వరల్డ్ విండ్ డే ప్రపంచ పవన దినోత్సవం అంటారు. మరి వరల్డ్ విండ్ డే ప్రపంచ పవన దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ పదిహేనో తారీఖు అని చెప్తారు. వరల్డ్ విండ్ డే ప్రపంచ పవన దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ పదిహేనో తారీఖు అనమాట. నెక్స్ట్ చూడండి, ఫాదర్స్ డే. ఫాదర్స్ డే మనందరికీ తెలిసిందనమాట, జూన్ మూడవ ఆదివారం. ఫాదర్స్ డే ఎప్పుడు? జూన్ మూడవ ఆదివారం. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఫాదర్స్ డే ఎప్పుడు వచ్చింది అంటే జూన్ పదహారు వచ్చింది అనమాట. ఎవ్రీ ఇయర్ జూన్ పదహారు వచ్చిందంటే కాదు, నెక్స్ట్ ఇయర్ మళ్ళా రెండు వేల ఇరవై ఐదులో జూన్ మూడవ ఆదివారం ఏ రోజు వస్తే ఆ రోజు ఫాదర్స్ డే. ఓకే, ఈ ఏడాది మాత్రం మనం గుర్తుపెట్టుకోండి, జూన్ పదహారో తారీఖు అయితే వచ్చింది. నెక్స్ట్ దాని తర్వాత మూడు, World Elder Abuse Awareness Day అంటారు. World Elder Abuse Awareness Day awareness Day తెలుగులో అయితే ప్రపంచ వయోవృద్ధుల వేధింపుల అవగాహన దినోత్సవం అంటారు. ప్రపంచ వయోవృద్ధుల వేధింపుల అవగాహన దినోత్సవం అంటారు. దీన్ని ఏ రోజు జరుపుకుంటారు అంటే జూన్ పదిహేనో తారీఖు జరుపుకుంటారు. ఎప్పుడు? జూన్ పదిహేనో తారీఖు జరుపుకుంటారు. నెక్స్ట్ దాని తర్వాత International Day of Family Remittances అంటారు. చూడండి, International Day of Family Remittances English తెలుగులో అయితే ఇంగ్లీష్లో అయితే తెలుగులో అయితే కుటుంబ చెల్లింపుల అంతర్జాతీయ దినోత్సవం అంటారు. కుటుంబ చెల్లింపుల అంతర్జాతీయ దినోత్సవం ఎప్పుడు అంటే జూన్ పదహారో తారీఖు అని చెప్పుకోవాలి. ఎప్పుడు? జూన్ పదహారో తారీఖు. నెక్స్ట్ దాని తర్వాత ఐదు, సిక్కిం క్రాంతికా క్రాంతికారి మోర్చా పార్టీ, సింపుల్గా ఎస్కేఎం పార్టీ అంటారు. దాని గుర్తు ఏమిటి? మీకు ఇటీవల సిక్కిం రాష్ట్రంలో కొత్తగా ఎలక్షన్స్ జరిగినాయి, దాంట్లో ఒక పార్టీ గెలిచింది, సిక్కిం క్రాంతి మోర్చా పార్టీ. మొత్తం సిక్కిం రాష్ట్రంలో ముప్పై రెండు ఎమ్మెల్యే స్థానాలు ఉంటే ముప్పై ఒక్క ఎమ్మెల్యే స్థానాలను ఈ పార్టీయే గెలుచుకుంది అని చెప్పుకున్నాం. అదొక ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. మరి ఈ పార్టీ యొక్క గుర్తు ఏంటి అంటే టేబుల్ ఫ్యాన్ అంటారు. ఏంటిది? సారీ అండి, టేబుల్ ల్యాంప్ అనమాట. ఏంటిది? టేబుల్ ల్యాంప్ అని అయితే పిలుస్తారు. నెక్స్ట్ దాని తర్వాత ఆరు, ఇటీవల యుఎన్ఓ భద్రతా మండలికి తాత్కాలికంగా సభ్య దేశాలుగా ఎన్ని ఎన్నికయ్యాయి? చూడండి, భద్రతా మండలి యుఎన్ఓ సెక్యూరిటీ కౌన్సిల్ అంటారు. భద్రతా మండలికి తాత్కాలిక సభ్య దేశాలుగా ఎన్ని ఎన్నికయ్యాయి అంటే ఐదు దేశాలు ఎన్నికయ్యాయి. ఎన్ని? ఐదు. ఏంటి ఐదు? ఒకటి పాకిస్తాన్, రెండు డెన్మార్క్, మూడు గ్రీస్, నాలుగు పనామా, ఐదు సోమాలియా అంటారు. ఏంటిది? సోమాలియా. ఈ ఐదు దేశాలు అయితే ఎన్నికయ్యాయి. అయితే ఇవి వీళ్ళ పదవీ కాలం ఎప్పటి నుంచి ఐదు దేశాలది అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటో తారీఖు నుంచి ఈ దేశాల యొక్క పదవీ కాలం అయితే మొదలవుతుంది.
యుఎన్ఓ భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశాల పదవీ కాలం ఎంత అంటే రెండేళ్లు. ఇది గుర్తుపెట్టుకోవాలి. యుఎన్ఓ భద్రతా మండలిలో తాత్కాలిక సభ్య దేశాల పదవీ కాలం ఎంత అంటే రెండేళ్లు. యుఎన్ఓ భద్రతా మండలిలో ఐదు శాశ్వత సభ్య దేశాలు, పది తాత్కాలిక సభ్య దేశాలు ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఐదు శాశ్వత సభ్య దేశాలు ఉంటాయి, పది తాత్కాలిక సభ్య దేశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ పది తాత్కాలిక సభ్య దేశాల్లో ఐదు వచ్చినాయి కొత్తగా: Pakistan, Denmark, Greece, Panama, Somalia. మరి శాశ్వత సభ్య దేశాలు ఎప్పుడు అయ్యే ఉంటాయి అన్నమాట. అదవుతుందా? మరి అవి ఏంటి అంటే చూడండి, శాశ్వత సభ్య దేశాలు ఒకటి అమెరికా, రెండు రష్యా, మూడు చైనా, నాలుగు బ్రిటన్, ఐదు ఫ్రాన్స్ అన్నమాట. ఇవి యుఎన్ఓ భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశాలుగా అయితే ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత డెబ్బై చూడండి ఏడు అనమాట. డెబ్బై ఏడవ వరల్డ్ హెల్త్ అసెంబ్లీ సమావేశం ఇటీవల ఎక్కడ జరిగింది? డెబ్బై ఏడవ, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. డెబ్బై ఏడవ వరల్డ్ హెల్త్ అసెంబ్లీ సమావేశం ఇటీవల ఎక్కడ జరిగింది అంటే జెనీవాలో జరిగింది. ఏంటిది? జెనీవా. మరి ఈ సమావేశం యొక్క థీమ్ అనమాట. అదవుతుందా? ఈ సమావేశానికి ఒక థీమ్ కూడా ఉందన్నమాట. All for health, health for all అంటారు. All for health, health for all అనేది దీని యొక్క థీమ్గా అయితే నిర్ణయించారు. ఓకే, నెక్స్ట్ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి ఎవరు? చూడండి, పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో దేశంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచిన వ్యక్తి ఎవరు అంటే ఆయన పేరు శంకర్ లాల్వాని అంటారు. శంకర్ లాల్వాని అంటారు. ఎక్కడ నుంచి? ఇండోర్ అనమాట. మరి ఇండోర్ అనేది ఏ స్టేటు? చూడండి, మధ్యప్రదేశ్. ఏంటిది? మధ్యప్రదేశ్. మరి ఆయన ఎంత మెజార్టీతో గెలిచాడు అంటే పదకొండు లక్షల డెబ్బై ఐదు వేల తొంభై రెండు ఓట్ల మెజార్టీతో గెలిచాడు. దేశంలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ వచ్చింది దీనికి అనమాట, శంకర్ లాల్వాని అంటారు. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత తొమ్మిది, క్లియరింగ్ కార్పొరేషన్ల యాజమాన్యం ఆర్థిక వ్యవస్థను సమీక్షించడానికి. అదవుతుందా? క్లియరింగ్ కార్పొరేషన్ల యాజమాన్యం ఆర్థిక వ్యవస్థను సమీక్షించడానికి సెబీ అంటారు. ఆల్రెడీ సెబీ గురించి ఇంతకు ముందు వీడియోలో చెప్పాను. Security Exchange Board of India అంటారు అనమాట. ఓకే, సెబీ ఏర్పాటు చేసిన కమిటీ చైర్మన్ ఎవరు? అదవుతుందా? సెబీ ఒక కమిటీ ఏర్పాటు చేసిందంట. దేనికి? క్లియరింగ్ అండ్ కార్పొరేషన్ల యాజమాన్యం అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను సమీక్షించడానికి. ఆ కమిటీకి చైర్మన్ ఎవరు అంటే ఆమె పేరు ఉషా తోరట్ అంటారు. ఏం పేరు? ఉషా తోరట్ అనే పేరుతో అయితే పిలుస్తారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి పదోది అనమాట. Okay, India I O R A cruise tourism tourism conference రెండు రోజుల సమావేశం ఎక్కడ జరిగింది? అదవుతుందా? India I O R A cruise tourism conference రెండు రోజుల సమావేశం ఎక్కడ జరిగింది అంటే న్యూఢిల్లీలో జరిగింది. ఎక్కడ? న్యూఢిల్లీలో జరిగింది. అసలు ఐఓఆర్ఏ అంటే ఏంటి అంటే ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్ అంటారు. ఇండియన్ ఓషన్ రిమ్ అసోసియేషన్ అంటారు అనమాట. న్యూఢిల్లీలో అయితే జరిగింది, గుర్తుపెట్టుకో. ఓకే, నెక్స్ట్ పదకొండు, ఇన్నర్ వేర్ అవుటర్ వేర్ ఉత్పత్తుల సంస్థ అయిన డాలర్ అంటారు. చూడండి, దాని పేరేం పేరు? డాలర్.
డాలర్ అనమాట. ఓకే, ఇన్నర్ వేర్ అవుటర్ wear ఉత్పత్తుల సంస్థ అయిన డాలర్ దక్షిణ భారతదేశంలో తన ప్రచారకర్తగా ఎవరిని నియమించింది? అదొక మన దక్షిణ భారతదేశంలో తన ప్రచారకర్తగా ఎవరిని నియమించింది అంటే చూడండి, సూపర్ స్టార్ మహేష్ బాబునైతే దక్షిణ భారతదేశంలో డాలర్ సంస్థ బ్రాండ్ అంబాసిడర్ గా నియమించింది అనమాట. ఏంటి డాలర్ అంటే? ఇన్నర్ వేర్ అవుటర్ వేర్స్ కి సంబంధించినటువంటి సంస్థ అంటే. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత వచ్చేటప్పటికి పన్నెండు, జర్నల్ ఎర్త్ సిస్టమ్ సైన్స్ అంటారు. జర్నల్ ఎర్త్ సిస్టమ్ సైన్స్ అనమాట. Okay, journal earth system science data ప్రకారం ప్రపంచంలో నైట్రస్ ఆక్సైడ్ ఎన్ టూ ఓ అంటారు. అదవుతుందా? నైట్రస్ ఆక్సైడ్ ఎక్కువగా విడుదల చేస్తున్న దేశం ఏంటిది? నైట్రస్ ఆక్సైడ్ ఎక్కువగా విడుదల చేస్తున్నటువంటి దేశం ఏది అంటే చైనా దేశం. దేశం మొత్తం ప్రపంచం మొత్తం మీద వంద శాతం కనుక ఎన్ టూ ఓ విడుదల అవుతుంది అనుకుంటే దాంట్లో పదహారు శాతం ఏ దేశం నుంచి వస్తుంది? చైనా దేశం నుంచి వస్తుంది. మరి రెండో ప్లేస్ లో ఏది ఉంది అంటే ఇండియా ఉంది. ఏంటిది? ఇండియా. ఇండియా నుంచి ఎంత వస్తుందంట? పదకొండు శాతం అయితే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ పదమూడు, పెన్నా సిమెంట్ ఇండస్ట్రీను ఏ సంస్థ కొనుగోలు చేసింది? మనకి పెన్నా సిమెంట్ ఉంది కదా, ఆ పెన్నా సిమెంట్ను ఎవరు కొనుగోలు చేశారు అంటే అంబూజా సిమెంట్స్ వాళ్ళు కొనుగోలు చేశారు. అంబూజా సిమెంట్స్ వాళ్ళు పెన్నా సిమెంట్ను కొనుగోలు చేశారు అన్నమాట. హైదరాబాద్ కేంద్రకంగా కార్యకలాపాలు సాగిస్తున్న పెన్నా సిమెంట్, అదవుతుందా? ఎక్కడ ఉందంటే ఇది హైదరాబాద్ కేంద్రకంగా కార్యకలాపాలు సాగిస్తున్న పెన్నా సిమెంట్ ఇండస్ట్రీను అదానీ గ్రూపుకు చెందిన అదానీ గ్రూపుకు చెందిన అంబూజా సిమెంట్ పదివేల నాలుగు వందల ఇరవై రెండు కోట్లకైతే కొనుక్కున్నది అనమాట. అదవుతుందా? ఇక నుంచి మనకి పెన్నా సిమెంట్స్ ఉండదు అనమాట. దాని ప్లేస్లో ఏముంటది? అంబూజా సిమెంట్స్ మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టు. ఓకే, నెక్స్ట్ చూడండి పద్నాలుగు బిట్, ఆల్రెడీ ఒకసారి చెప్పాను, మళ్ళా వార్తల్లో నిలిచింది కాబట్టి మళ్ళా చెప్తున్నాను. I have the streets a Kutti cricket story పుస్తకం ఏ క్రికెటర్ ఆత్మకథ? A have the street I have the streets a Kutti cricket story పుస్తకం ఏ క్రికెటర్ యొక్క ఆత్మకథ అంటే రవిచంద్రన్ అశ్విన్ అంటారు. ఎవరిది? రవిచంద్రన్ అశ్విన్. అయితే ఈ బుక్కుని ఎవరు రాశారు అది తెలియాలన్నమాట. అదవుతుందా? ఈ బుక్కుని ఎవరు రాశారు? ఒక్క నిమిషం అండి. ఈ బుక్కుని ఎవరు రాశారు అంటే రవిచంద్రన్ అశ్విన్, అదేవిధంగా సిద్ధార్థ్ మోంగా అంటారు. చూడండి, రవిచంద్రన్ అశ్విన్, సిద్ధార్థ్ మోంగా కలిసి సంయుక్తంగా ఈ పుస్తకాన్ని అయితే రాశారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అదవుతుందా? సంయుక్తంగా వీళ్ళిద్దరూ కలిసి పుస్తకాన్ని అయితే రచించారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత ట్రాన్స్జెండర్లకు అన్ని ప్రభుత్వ ఉద్యోగాలలో one percent, very very important bit, one percent reservation కల్పించాలని ఏ హైకోర్టు ప్రకటించింది అంటే కలకత్తా హైకోర్టు అనమాట. కలకత్తా హైకోర్టు. చూడండి, ట్రాన్స్జెండర్లకు అన్ని ప్రభుత్వ ఉద్యోగాల్లో ఒక శాతం రిజర్వేషన్ కల్పించాలని ఏ న్యాయస్థానం ప్రకటించిందంటే కలకత్తా హైకోర్టు. ట్రాన్స్జెండర్లను వెనకబడిన వర్గంగా గుర్తించి వారికి అన్ని రంగాలలో చేయూత ఇవ్వాలని కలకత్తా హైకోర్టు తెలపడం అయితే జరిగింది. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత పదహారు, A fly on the R B I wall అనమాట. చూడండి, ఇది ఒక పుస్తకం పేరు అనమాట. A fly on the R B I wall అనే పుస్తక రచయిత ఎవరు అనే పుస్తక రచయిత ఎవరు అంటే ఆయన పేరు ఇక్కడ రాశాను చూడండి, అల్పనా కిల్లావాలా అంటారు. Alpana Killawala. A fly on the R B I wall అనే పుస్తక రచయిత ఎవరు అంటే అల్పనా కిల్లావాలా అనే పేరుతో అయితే పిలుస్తారు. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత లండన్ కి చెందిన publishing house centre central banking, అదవుతుందా? లండన్ కి చెందిన publishing house central banking risk management of the year award అంట. అదవుతుందా? అవార్డు పేరు ఏం పేరు? Risk management of the year అవార్డును దేనికి ఇచ్చారు? అదవుతుందా? ఎవరిస్తారు ఇది? లండన్ కి చెందిన పబ్లిక్ ఆ పబ్లిషింగ్ హౌస్ సెంట్రల్ బ్యాంకింగ్ వాళ్ళు ఇస్తారు. అవార్డు పేరేంటి అంటే risk manager of the year అనమాట. Risk manager of the year award దేనికి వచ్చింది అంటే ఆర్బీఐ అంటారు. ఏంటిది? R B I, reserved bank of India అంటారు అనమాట. చాలా చాలా important. R B I executive R B I executive director Manoranjan Mishra ఈ పురస్కారాన్ని అందుకున్నాడు. అదవుతుందా? R B I executive chairman executive director అయినటువంటి మనోరంజన్ మిశ్రా మిశ్రా గారు ఈ పురస్కారాన్ని అయితే అందుకున్నారంట, గుర్తుపెట్టు. నెక్స్ట్ దాని తర్వాత చూడండి పద్దెనిమిది టీటీడీ అంటారు. ఏంటిది? టీటీడీ అంటారు. టీటీడీ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటారు అనమాట. టీటీడీ నూతన ఈఓగా, ఈఓ అంటే మళ్ళీ ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటారు. అడుగుతున్నా, టీటీడీ నూతన ఈఓగా ఎవరు నియమితులు అయ్యారు అంటే ఆయన పేరు శ్యామల రావు అంటారు. ఏం పేరు? శ్యామల రావు అనే పేరుతో అయితే పిలుస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? నెక్స్ట్ బిట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు పోలా భాస్కర్ అంటారు. ఏం పేరు? పోలా భాస్కర్ అనే పేరుతో అయితే పిలుస్తారు అన్నమాట. నెక్స్ట్ దాని తర్వాత ఇరవై తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు పల్లా శ్రీనివాస్ యాదవ్ అంటారు. పల్లా శ్రీనివాస్ యాదవ్ అంటారు. ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో ఈయనే ఎమ్మెల్యేగా అత్యధిక మెజారిటీతో గెలిచారు అనమాట. అదవుతుందా? అత్యధిక మెజారిటీతో గెలిచిన లోక్సభ సభ్యుడు ఎవరు అంటే పెమ్మసాని చంద్రశేఖర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అదే ఎమ్మెల్యే ఎవరు అంటే పల్లా శ్రీనివాస్ యాదవ్. ఈయన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా అయితే నియమించారంట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దాని తర్వాత ఇరవై ఒకటి ఎన్ఐఐఎంహెచ్ అంటారు. చూడండి, ఎన్ఐఐఎంహెచ్ అదేవిధంగా WHO సంయుక్తంగా ప్రత్యేక పరిశోధనా కేంద్రాన్ని ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు? ఎక్కడ ఏర్పాటు చేయనున్నారు అంటే హైదరాబాద్ లో ఏర్పాటు చేయనున్నారు. అదవుతుందా? హైదరాబాద్. ఏ ఏ సంస్థల వాళ్ళు? ఎన్ఐఐఎంహెచ్ WHO సంయుక్తంగా ప్రత్యేక పరిశోధనా కేంద్రాన్ని హైదరాబాద్ లో ఏర్పాటు చేస్తున్నారు. దేనికోసం ఏర్పాటు చేస్తున్నారు చూడండి, సంప్రదాయ వైద్యం ఔషధ పరిశోధనల కోసం ఈ కేంద్రం నాలుగేళ్ల పాటు పని చెయ్యనుంది. నాలుగేళ్లకి ప్రణాళికను రూపొందించుకొని దీన్ని ఏర్పాటు చేస్తున్నారంట, సంప్రదాయ వైద్యం ఔషధాల పరిశోధన కోసం. అసలు ఎన్ఐఎంహెచ్ అంటే ఏంటి? ఎన్ఐఐఎంహెచ్ అంటే అర్థము National Institute of Indian Medical Heritage అంటారు. National Institute of Indian Medical Heritage అంటారు. ఈ ఎన్ఐ ఎన్ఐ ఐఎంహెచ్ యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే హైదరాబాద్ లో ఉంది. ఎక్కడ? హైదరాబాద్. దీనిని అసలు ఏ సంవత్సరం ఏర్పాటు చేశారు అంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో ఏర్పాటు చేశారు. అదేవిధంగా WHO world health organisation అంటారు. దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే nineteen forty eight April seven ఏర్పాటు చేశారు. అందుకే ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఏడో తారీఖున మనం ప్రపంచ ఆరోగ్య దినోత్సవంగా జరుపుకుంటాం అన్నమాట. వరల్డ్ హెల్త్ డేగా అయితే జరుపుకుంటాం. దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే జెనీవా. జెనీవా అనేది ఏ దేశం అంటే స్లోవేకియా. జెనీవా అనేది ఏ దేశం అంటే స్విట్జర్లాండ్ అనమాట. ఏంటిది? స్విట్జర్లాండ్, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత పదహారో తారీఖు సంబంధించినటువంటి లాస్ట్ బిట్ కనుక చూసుకున్నట్లయితే స్లోవేకియా దేశ అధ్యక్షుడిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? అదవుతుందా? స్లోవేకియా దేశ అధ్యక్షుడిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు అంటే ఆయన పేరు పీటర్ పెల్లెగ్రిని అంటారు. పీటర్ పెల్లెగ్రిని పీటర్ పెల్లెగ్రిని అంటారు అనమాట. ఇతను స్లోవేకియా దేశానికి ఆరవ అధ్యక్షుడు. ఎన్నవ అధ్యక్షుడు? ఆరవ అధ్యక్షుడు. ఇటీవల స్లోవేకియా ప్రధాని రాబర్ట్ ఫికోపై, గుర్తుపెట్టుకోండి ఆల్రెడీ బిట్టు చెప్పాను అనమాట. ఇటీవల స్లోవేకియా ప్రధాని రాబర్ట్ ఫికోపై హత్యాయత్నం జరిగిన సంగతి మనకి తెలిసిందే. అదవుతుందా? ఆ దేశ ప్రధాని మీద ఇటీవల హత్యాయత్నం అయితే జరిగింది, చనిపోలేదు కానీ హాస్పిటల్ అయితే రాబర్ట్ ఫికో గారు ఉన్నారు అనమాట. ఓకే, ఇవి స్టూడెంట్స్ మనకి పదహారో తారీఖుకి సంబంధించినటువంటి ప్రధానమైన current affairs అన్నమాట. ఓకే, ఎవరైతే చివరి వరకు చూసారో వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మళ్ళీ దానికి సంబంధించి నెక్స్ట్ వెంటనే పదిహేడో తారీఖుకి సంబంధించినటువంటి current affairs కూడా మీ ముందుకైతే తీసుకొస్తాను. Okay, thank you.